Hello buddies, welcome back to my channel Women's Inspired. Please subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హలో బడీస్, ఇక్కడ Deepti Sunaina cute and simple hair స్టైల్ని రీక్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఆ హెయిర్ స్టైల్ని ట్రై చేద్దాం రండి. ముందు ఫ్రంట్ వేరియేషన్ని ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అలాగా ఒక పార్ట్ తీసుకొని ఇంకో పార్ట్ని యాడ్ చేసుకుంటూ అలాగే ట్విస్ట్ చేసుకుంటూ రండి. ఈ హెయిర్ స్టైల్ చాలా క్విక్గా అలాగే సింపుల్గా డ్రెస్సెస్ అలాగే శారీస్ ప్రతి ఒక్క ట్రెడిషనల్ వేర్ అలాగే జీన్స్ ఇలాంటి ప్రతి ఒక్క డ్రెస్కి సెట్ అవుతుంది. అందుకే ట్రై చేద్దామని చేశాను. ఎలా ఉందో కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ ట్విస్ట్ చేసిన పార్ట్ బ్యాక్ సైడ్ ఉన్న హెయిర్తో కవర్ చేయండి, బాబీ పిన్ ఆర్ ఎనీ క్లచ్తో. ఎలా ఉందో ఇక్కడ బ్యాక్ సైడ్ కొద్దిగా కవర్ చేస్తున్నాను, మీరు అలాగే కవర్ చేయండి. అంతే అండి. ఇంకో సైడ్ కూడా ఇలాగే ట్విస్ట్ చేసి బ్యాక్ సైడ్ హెయిర్ని కవర్ చేయండి. చాలా ఈజీగా ఉంది కదా. ఇలాంటి మరెన్నో సెల్ఫ్ ఫ్రంట్ హెయిర్ స్టైల్స్ అలాగే క్యూట్ హెయిర్ స్టైల్ కావాలనుకుంటే please subscribe my channel. Thank you for watching. Finally Deepti Sunaina hair style చేశామని అనుకుంటున్నాను. ఇలాగే మీరు ట్రై చేస్తూ మరిన్ని వీడియోస్ అండ్ యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Please don't forget subscribe Women's Inspired. Thank you for watching.